నేనైతే మాత్రం సంవత్సరంలో ఒకే ఒక్కసారి వండుతానమాట ఈ కూరని. అది కూడా సంక్రాంతి రోజు వండుతాను. ఇంకా నేను హైదరాబాద్లో ఉంటే వండుతాను, లేదంటే మా అమ్మాలైనా మా అత్తలైనా సరే ఖచ్చితంగా సంక్రాంతి రోజు వండి అంటే పెద్దలకి పెడతారు కదా, అందులో పెడతారనమాట. అయితే ఇంక ఈరోజు ఇక్కడ ఉన్నాను కదా, ఈ కర్రీ వండుకుంటా పండగ ఫీలింగ్ వస్తుందని చెప్పి వండుకుంటున్నాను. సూపర్ మార్కెట్లో అన్నీ దొరుకుతాయి కదా మనకి వెజిటేబుల్స్, కంద, చేమ, ఎర్రదుంప, పెండలం అన్నీ దొరికాయి అనమాట. అవన్నీ కొనుక్కొని తెచ్చి అన్నీ ఇలాగైతే చక్కగా కర్రీ వండేస్తున్నాను. దీంట్లో పుల్లా బెల్లం వేసి వండితే చాలా బాగుంటుంది అనమాట. కానీ అవన్నీ వేస్తే మా వాళ్ళు ఎవరూ తినరని చక్కగా ఇలా ఫ్రై చేస్తాను చూడండి. ఆయిల్లో కొంచెం పోపు వేసేసి అందులో ఉల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు వేసి ఇంకా ఎర్ర దుంపలు అన్నీ తెచ్చాను కదా, ఆ దుంపలన్నీ వేసేసి కొంచెం అలా దగ్గరికి మగ్గించేసి కారం వేసేసుకుని దించేసాను. అలానే ఈరోజు సంక్రాంతి కదా, కొంచెం కాకి ఇలా భోజనం పెడదాం కదని ఒక ప్లేట్లో పరమాన్నం, రైస్, ఇంకా మనం తయారు చేసిన కలగూర వేసి కొంచెం రైస్ మీద పెరుగు వేసి, టెర్రస్ మీద కాకులు రావు కానీ పావురాలు వస్తాయి కదా, పిల్లలతో అయితే పెట్టించాను. ఇంకా సంక్రాంతి రోజు లంచ్ ఇది.